ఎప్పుడు? ఏ నెల? వచ్చే నెల అనుకుంటలేరు కదా. 13వ తారీఖు మన సీరియల్ నెంబర్ ఎంత? అందరు చేతులు చూపెట్టాలి. ఎంత సీరియల్ నెంబర్? అందరు ఎత్తాలి. ఎంత సీరియల్ నెంబర్? ఒకటే కదా, డౌట్ ఏం లేదు కదా. మన గుర్తేందే? ఏ గుర్తు? గుద్దుడే కదా, గట్టి గుద్దుడే కదా. గట్టి గుద్దప్పుడు మిషన్ ఖరాబ్ అవుతుంది, పోతారు కదా. మళ్ళీ రాత్రి పోయి ఆడ అనుకోకూడదు, పొద్దున పోరు. మళ్ళీ పొద్దున పోయి సకుటుంబ సమేతంగా పోయి ఓటేయాలి. పక్కా ఓటేస్తారు కదా, పూర్తిగా ఓటేస్తారు కదా. మళ్ళీ ఎవరే మరి ఓటు ఎవరు చూసేయాలి? ఎవరు చూసేయాలి? మరి కెప్టెన్ లేని మ్యాచ్ ఆడుతున్నారు. కెప్టెన్ లేని మ్యాచ్ ఆడితే బౌలర్ ఒకటి పోతాడు, ఫీల్డర్ ఒకటి పోతాడు, కీపర్ ఒకటి పోతాడు. ఆ ఐఎన్డిఏ పార్టీ గట్టే పాడేది. అది ఓళ్ళు ఎటు పోతుండ్రు, ఎవరు ఏం మాట్లాడుతుండ్రు, ఏం అర్థలేదు. ఇలా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఏంటి, ఈ దేశాన్ని రక్షించే వ్యక్తి, దేశాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి, ఈ దేశంలో పేద ప్రజల బతుకులను బాగు చేసే వ్యక్తి, ఈ దేశంలో పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చే వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఎక్కువ నిధులు ఇచ్చే వ్యక్తి మా నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయండి అని చెప్పి మనం అంటున్నాం. కాంగ్రెస్ పార్టీలేమో గాడిద గుడ్డు పెట్టుకొని వచ్చి ప్రచారం చేసుకుంటారు. అవునా కదా? కరెంటు మర్చిపోవడానికి మీ దృష్టి అంతా గాడిద గుడ్డు మీద.